వెరిటాస్ ఫైనాన్స్ అనేది మా సంస్థ ఎండి గారు అరుల్మణి గారు చాలా మనసున్న వ్యక్తి. ఆ సంస్థ ముఖ్య కారణం కూడా రూరల్ డెవలప్మెంట్లో ప్రజలకి ఎలా సహాయం చేయాలి, లోన్స్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తోనే ఈ వెరిటాస్ ఫైనాన్స్ స్థాపించారు. మా మేము కూడా అదే కోవలోనే, అంటే మాకు తోచిన సహాయం మేము అనుకున్నాము. మేము ఫస్ట్ అనుకుంది ఎంటైర్ స్కూల్ బుక్స్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని స్కూల్ ఇవన్నీ మేము పంపిద్దాం అనుకున్నాము. కానీ కొన్ని అనివార్యంగా అనుకోకుండా వచ్చాం. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకోకుండా ఒక ముందు రోజు వచ్చి మేడం గారిని కలిసాము. అంటే ఇక్కడ ఏమన్నా వెరీ నీడ్ నీడ్ ఏమన్నా ఉంటే అది చేద్దామని అడిగాము. మేడం గారు బుక్స్ ఇవి కావాలని చెప్పారు. మాకు తోచిన సహాయం చేశాము. ఇక ముందు కూడా ఇంకా చేస్తూ ఉంటాం. అంటే మేము ఫస్ట్ టైం ఇక్కడ మీకు ఎంటర్ అయ్యాము ఇక్కడ. అంటే మాకు తోచిన సహాయం మేమైతే ఇంకా ప్రతి ఇయర్ ఇయర్ వచ్చి కనుక్కొని వాళ్ళకి ఏమి ఆ, అంటే వాళ్ళకి ఏమైనా నీడ్ ఉన్నాయంటే మేము ప్రతి సంవత్సరం మేము కంపల్సరీ వస్తాము. ఎందుకంటే ఇంతమంది పిల్లల్ని చదివించి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చి వీళ్ళని బాగా చూసుకున్నటువంటి చైర్మన్ గారికి అయితే చాలా మంచి మనసు ఉండాలి. ఫస్ట్ మంచి మనసు ఉండాలి ఈ ఈ విధంగా చేయాలంటే. కాబట్టి మాకు కూడా మాకు తోచిన సహాయము ఇంకా మేడం వేరే స్కూల్ పిల్లలకు కూడా ఇవ్వాలని చెప్పి అడిగారు. అది కూడా నేను ఏం చెప్పానంటే విత్ ఈ టాపిక్ కానీ ఏమన్నా కానీ నా ఫ్రెండ్స్ ద్వారాతో అవి కూడా మీకు కాంట్రిబ్యూట్ చేస్తానని చెప్పాను. అనుకోకుండా మేమైతే ఇవి కాంట్రిబ్యూట్ చేసాము. కంపల్సరీ మేము ఇంకా ప్రతి ఇయర్లీ వచ్చి మేము కంపల్సరీ మీకు ఏదో ఒకటి మాకు తోచిన సహాయం చేస్తానని చెప్పి చైర్మన్ గారికి అభ్యర్థిస్తున్నాను.